నా కన్నీరు నీ బుడ్డిలో ఉంచబడ్డది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మన కుటుంబంలో కన్నీరు ప్రార్థన అవసరం. ఏ ఇంట్లో కన్నీరు ప్రార్థన ఉంటుందో ఆ కుటుంబము ఆశీర్వదింపబడుతుంది, ఆ కుటుంబము దీవించబడుతుంది. ఆ కుటుంబంలో అనేక అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు దేవుడు మన పక్షాన చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, అందరూ ప్రార్థిస్తున్నారు కానీ, అందరూ ఉపవాసం ఉంటారు కానీ కన్నీరు ప్రార్థన చేయలేకపోతారు. కన్నీరుతో దేవుని మొరపెట్టలేకపోతాడు. ఎవరు కన్నీరు ప్రార్థన చేస్తారో ఆ కన్నీరు ప్రార్థన విని నీ కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, నీ కుటుంబంలో శాంతి లేకపోవచ్చు, సమాధానం లేకపోవచ్చు, నీ కుటుంబంలో రోగములతో ఫైనాన్స్ గా బాధపడుతూ ఉండొచ్చు. కానీ నువ్వు ఎప్పుడు కన్నీరు ప్రార్థన చేస్తావో అపవాదైన సాతాను గారు వారు పారిపోతారు. ఆ ప్రార్థన మన సంఘంలో ఉండాలి, మన కుటుంబంలో ఉండాలి, మన వ్యక్తిగత జీవితంలో ప్రార్థన అవసరము. ప్రార్థన లేని కుటుంబము, ఆ కుటుంబము పాడుబడ్డ కుటుంబం. ఆ ఇంట్లో శాంతి ఉండదు, ఆ ఇంట్లో సమాధానం ఉండదు, ఆ ఇంట్లో రోగాలు, బాధలు, ఆర్థికంగా అనేక నష్టపోతుంటారు. దేవుని బిడ్డలారా, ఈ రోజు ప్రభువు నీతో మాట్లాడేది ఏంటిదంటే, నీ కుటుంబంలో ప్రార్థన అవసరం. నేను అనుకోవచ్చు, అయ్యో నేను ప్రార్థిస్తున్నాను, నా ప్రార్థనకు జవాబు రాకపోవచ్చు అని అనుకోవచ్చు నువ్వు. అది తగిన సమయంలోనే నీ ప్రార్థన విని యేసు నీ పక్షాన ఉన్నాడు. దేవుడు నీ పక్షాన ఉండగా నీకు విరోధి ఎవరు లేరు. మరి దేవుడు మన పక్షాన ఉన్నాడంటే మనం ఏమి చేయాలి? నువ్వు దేవుని మాట వింటున్నావా? దేవునికి లోబడుతున్నావా? మందిరానికి.